రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్య కేంద్రాల్లో అధునాతన వైద్య సదుపాయాలు, వైద్య సిబ్బంది నియామకంతో ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తోందని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మంచి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వైద్యాధికారులు, ఏఎన్ఎం తదితర సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. బుధవారం ఉదయం గూడూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని చిల్లకూరు మండలం చింతవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పీహెచ్సీలోని పేషెంట్ల నమోదు రిజిస్టర్ను పరిశీలించారు. ఈ ఔషధి ఫార్మసీ స్టాక్ రిజిస్టర్ను పరిశీలించి అందులోని స్టాక్ వివరాలను తనిఖీ చేశారు. అలాగే ల్యాబ్ను, పురుష స్త్రీ వార్డులను, శస్త్రచికిత్స గదిని, వ్యాక్సిన్ నిల్వను, ఓపీలను పరిశీలించి అక్కడ చికిత్స కోసం వచ్చిన పలువురిని అడిగి పీహెచ్సీలో మందులు ఇస్తున్నారా లేదా అని, చికిత్స సక్రమంగా అందిస్తున్నారా లేదా అని ఆరా తీయగా పీహెచ్సీలో అన్ని సదుపాయాలు బాగున్నాయని, చికిత్సా విధానం బాగుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా వైద్యాధికారులకు సూచిస్తూ పేషెంట్లకు మందులు పీహెచ్సీ నుండి తప్పనిసరిగా ఇవ్వాలని, పాముకాటుకు సంబంధించిన యాంటీవెనమ్, యాంటీ రేబీస్ తదితర అత్యవసర వ్యాక్సిన్ అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, ప్రజలకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్న సదుపాయాలపై, గర్భధారణ మధ్య ఎడమ, పోషకాహారం తదితర అంశాలపై కౌన్సిలింగ్ ఏర్పాటుతో అవగాహన కల్పించి ప్రజల్లో విస్తృతంగా తెలిసేలా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యమే పరమావధిగా లక్ష్యంగా వైద్య ఆరోగ్య శాఖలో పూర్తి స్థాయిలో సిబ్బంది వైద్య సేవలు అందించడం జరుగుతోందని అన్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రైవేటు హాస్పిటళ్ల కన్నా మిన్నగా సేవలున్నాయని, ప్రజలు ప్రభుత్వ వైద్యశాలల్లో చికిత్స చేయించుకోవాలని సూచించారు. చింతవరం పీహెచ్సీలో మెరుగైన వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, వైద్య పరీక్షలకు ఆధునిక పరికరాలు, మందులు, వ్యాక్సిన్లు ఏర్పాటు ఉన్నాయని, రక్త పరీక్షల పరికరాలు, electrolyte analyser, centrifuge, semi auto bio chemical analyser వంటి పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నాడు నేడులో పలు ఆసుపత్రులు మంచిగా రూపుదిద్దుకున్నాయని తెలిపారు. కలెక్టర్ వైద్యాధికారులతో బీపీ పరీక్ష చేయించుకున్నారు. ఎంపీటీసీ సభ్యురాలు మాధవి గ్రామంలో సీసీ రోడ్లు, హాస్పిటల్ కాంపౌండ్ కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో D M and H O Srihari, D P M O Srinivasarao, జిల్లా సర్వైలెన్స్ అధికారిని తేజేశ్వరి, పీహెచ్సీ వైద్యులు పాల్ జాన్సన్, సుమా తదితరులు పాల్గొన్నారు.
ఇది కొత్తగా ఇనాగ్రేట్ అయిన ఇనాగ్రేషన్ అయిన పిహెచ్సి. సో ఇక్కడ చూస్తే అన్ని సదుపాయాలు చాలా చక్కగా ఉన్నాయి. సో కొత్త కొత్త ఎక్విప్మెంట్స్తో పాటు అది ఆ బయోకెమికల్ అనాలిసిస్ అయితే ఏంటి, హిమో హిమోగ్లోబిన్, అలాగే హెమటాలజీ అనలైజర్స్ అయితే ఏంటి, అలాగే ఫార్మాసిటికల్ అయితే ఏంటి, ఫ్రీజర్స్, అలాగే లేబర్ రూమ్ ఇవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశంలో కూడా అదే, ప్రతి దగ్గర ప్రతి గ్రామంలో ఉన్న పిహెచ్సి అయితే ఉన్నాయో సో అక్కడ అన్ని సాచురేషన్ మోడ్గా ఫెసిలిటీస్ ఉండాలి. సో అక్కడ ఆ పరిధిలో ఉన్న ఈవెన్ సబ్ సెంటర్లో కూడా అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్స్ అయితే ఉన్నాయో అక్కడ కూడా ప్రజలకి వైద్య ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండాలని ఈవెన్ ఆరోగ్య సురక్ష అలాగే ఆరోగ్య సురక్ష రౌండ్ టూ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో పబ్లిక్కి నా విన్నపం ఏంటంటే ఇంత మంచి ఫెసిలిటీ ప్రభుత్వం అన్ని గ్రామాల్లో అన్ని పిహెచ్సిలో అందుబాటులో తీసుకురావడం జరిగింది. దయచేసి ఒకసారి విజిట్ చేయండి, చేసి చూడండి. ఇంత చక్కగా ఉన్న ఫెసిలిటీస్ నార్మల్లీ కొన్ని చోట్ల ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఇటువంటి ఉండవు. సో మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా ఎక్కడ తక్కువ లేదు. అక్కడికన్నా మిన్నగానే ఇంకా ఇక్కడ ఫెసిలిటీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఉన్న సేవలు కానీ, ఇక్కడ ఉన్న వైద్యాధికారులు కానీ పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి సేవల్ని ఉపయోగించుకోవాలి. సో ఈ మధ్య నేను నిన్నే ఒక మెటర్నిటీ డెత్ రివ్యూ చేసి ఉన్నాను. అంటే హాస్పిటల్కి వెళ్ళిపోయి ఆ తల్లి చనిపోయింది. సో అది యాక్చువల్లీ ప్రైవేట్ హాస్పిటల్లో జరిగింది. అందుకే ఈరోజు మన హాస్పిటల్ ఎలా ఉన్నాయో చూడడం వస్తే మనం బాగున్నాయి. వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే, డాక్టర్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్పారు సార్, అయినా మనం ప్రైవేట్కి వెళ్ళామంటున్నారు. సో ఇటువంటి ఇగ్నోరెన్స్ దయచేసి తగ్గించాలి. సో <clears throat> మనం చేసే చిన్న పొరపాటు వల్ల ఒక ప్రాణాలు పోతున్నాయి. మన జిల్లాలో అట్లీస్ట్ ఇటువంటి ఈ లే మన ప్రెగ్నెంట్ లేడీస్ చనిపోవడము, ఈ మెటర్నిటీ డెత్ అవ్వడం మనం అరికట్టాలంటే దయచేసి పబ్లిక్ అవేర్నెస్ తీసుకోవాలి. ఇంత మంచి ఫెసిలిటీస్ మన ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఉన్నాయి.